జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనము వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమలకు సంబంధించిన ప్రేమ ఫలితాలు డిసెంబర్ మాసమైనటువంటి ఈ 12వ నెలలో 1వ తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు మధ్య ఉన్నటువంటి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి విశ్లేషణలు, కొన్ని నిర్ణయాలు, తగు జాగ్రత్తలు, ఏ విధమైనటువంటి విధంగా నడుచుకోవాలి, ఏ ఏ విధంగా ముందుకు సాగాలి, ఎటువంటి సమస్యలు రాకుండా నడుచుకోవాలనే దాని గురించి ఒక 5 పాయింట్ల వారీగా మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా ఈ వీడియోలో తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ప్రథమంగా ఈ మాసకాలంలో ఒక శుభ సంకల్పమైనటువంటి విషయం జరుగుతుంది. అంటే ప్రేమికుల మధ్య విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా? చాలామంది కొంతమంది ప్రేమించుకుంటూ ఆ ప్రేమ పరిస్థితులలో నమ్మకంగా అభిమానంగా ఉంటూ ఏ కారణాలు లేకుండా విడిపోయిన వారు కానీ, తర్వాత చాలా కాలం కలిసిన వారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయి తిరిగి వారిని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకపోవటం, మరి కొంతమంది స్త్రీ పురుషుల్లో కూడా కుటుంబాలను వదిలిపెట్టి, ఇల్లు వదిలిపెట్టి, పిల్లలను వదిలిపెట్టి కొన్ని సర్వస్వం నష్టపోయి కూడా తిరిగి వారిని జీవితం సాగించే మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అవ్వటం, మరలా వాళ్ళు త్వరగా పొందటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక వారి గురించి మానసికమైన వేదనలు పెట్టుకొని ఏ విధంగా వాళ్ళ దగ్గర వాళ్ళు అర్థం కాక వాళ్ళని మర్చిపోలేక బాధపడుతూ మానసికంగా వేదపడుతున్నటువంటి వారిలో, అలాగే కొన్ని ఫోన్లు చేస్తే సమాధానాలు ఎత్తకపోవటం, ఫోన్లు స్విచ్ ఆఫ్లో పెట్టుకోవటం, బ్లాక్ లిస్ట్లో పెట్టేయటం, సమాధానం లేకపోవటం, ఆ బాధను తట్టుకోలేక మానసికంగా వేదన పడతాం, ఇలాంటి సంబంధించి స్త్రీ పురుషుల మధ్య ఏదైతే కలిసి ఉన్నటువంటి వారు దూరమై తిరిగి వాళ్ళని కలవడానికి ప్రయత్నం చేసినవి గతంలో ఒక కొలిక్కి రానివి ఈ సమయకాలంలో మంచి శుభప్రదంగా జరగటము, దూరమైన వారు కలవటానికి, వారిని ఎదురుపడటానికి, మీ మనసులో ఉన్న సమస్య ఒక తోవకు రావడానికి కనీసం 60 నుంచి 70% దాంట్లో మీకు ఒక మంచి శుభప్రదమైన అంశం ఏర్పడటానికి, మీ బాధను అర్థం చేసుకోవడానికి ఇది ఒక మీకు చక్కని సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో గతంలో మీరు చేసిన ప్రయత్నాలని ముందుకు రానివి ఈ సమయంలో చేయండి. మీ నుంచి దూరమైన వారు తిరిగి కలిసేటటువంటి ప్రయత్నం ఇప్పుడు మీరు చేసే ప్రభావాలు, ప్రయత్నాలు మీకు ఫలితాలని మంచి మెరుగైన ఫలితంగా ఇవ్వటము, దాని నుంచి మీరు ఆ సమస్య నుంచి బయటపడే దారి దొరకటం జరుగుతుంది. కాబట్టి దూరమైనటువంటి వారు తిరిగి కలవటానికి ఈ సమయకాలం అనుకూలిస్తున్నప్పుడు మీ ప్రయత్నాలు మీకు మంచి సత్ఫలితాలను కూడా అందించే ప్రభావాలు కూడా జరుగుతాయి. ఇక నెక్స్ట్ రెండో అంశం, సహజంగా చాలామంది తమ ప్రేమని పెద్దవాళ్ళకు తెలియపరచడంలో, కొంతమంది ప్రేమించిన అంశాన్ని తన ప్రేమించిన వారికి తెలియపరచడంలో కొంత అసందిగ్ధం, సందిగ్ధం, చెబితే ఏం జరుగుతుందనే ఆలోచన, ఆచరణ, ఈ రకమైనటువంటి కొన్ని మనసులో ఆందోళన జరుగుతూ ఉంటాయి. ఈ ప్రేమ అనేది ఇరువురు మధ్యకు సంబంధించిందైనా పెళ్ళి అనేది సమాజం, తల్లిదండ్రులది. ఇంకొంతమంది వివాహమైనటువంటి వారి మధ్య కాస్త వివాహేతర సంబంధాల్లో ఉన్నటువంటి వారు, ఇష్టపడినటువంటి వారిలో కూడా తమ ప్రేమని తెలియపరచడానికి, తెలిస్తే ఏమైనా గొడవలు అవుతాయో, సమస్యలు వస్తాయో, ఇబ్బందులు వస్తాయో అనేటువంటి వారు కొంతమంది చూస్తుంటాం. ఆ తరహా విషయం పక్కకు పెడితే ముందు తమ ప్రేమని పెద్దవాళ్ళకు తెలియపరిచి పెళ్లి వరకు తీసుకెళ్ళాలనుకున్నటువంటి వారిలో మాత్రము ఏదైతే ఈ సమయకాలము ఈ డిసెంబర్ నెల 5వ తారీఖు పౌర్ణమి నుండి 19వ తారీఖు అమావాస్య వరకు బాగుంది కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి ప్రేమకు సంబంధించిన విషయాన్ని పూర్తిగా తెలియపరచకుండా కొంతవరకు మీరు ఇష్టపడుతున్న విషయాన్ని, వారి పేరు, పెద్దవాళ్ళు ఒప్పుకుంటే పెళ్లికి సంబంధించిన విషయాన్ని దీని వరకు తెలియపరచు. ఎందుకంటే మీరు పూర్తి విషయాన్ని తెలియపరిచిన తర్వాత మళ్ళీ వారు వేరే రకంగా ఇంకొక రకంగా మీకు వ్యతిరేకత అవ్వకుండా ఉండాలి అంటే కొంతవరకు విషయాన్ని తెలియపరిచే మార్గం చేసుకుని పెట్టుకోవడం వల్ల వారు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నా మీరు వారి నుంచి సమస్య పడుకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సమయానికి ఈ సందర్భం అయితే సరిపోతుంది ఈ విషయం తెలియపరచుకోవడానికి. కాబట్టి ఈ విషయం మీరు పెద్దవాళ్ళకు తెలియపరచడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఎవరికైతే అన్యోన్యంగా ఉండి మీ మాట చెబితే కాస్త వినుకోగలిగిన వారు ఉంటారో వారి ద్వారా తెలియపరిచే ప్రయత్నం చేయండి. ఇక రెండోది, తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచుకోవడానికి కూడా ఇప్పుడు నేను చెప్పిన యాజ్ సమయం కరెక్ట్గా ఉంటుంది. కొంతమందిలో ఏంటంటే చెప్పాలా వద్దా, ఒకరు చెబితే అని అనుకుంటారనే ఫీలింగు, తీరా వీరు చెప్పే సమయానికి వాళ్ళు చేజారిపోయే పరిస్థితులు. అలాగని వీరి మనసులో ఉన్న ఆందోళన తీరదు, దానికి అర్థం కాదు. సన్నిహితంగా ఉన్నంత మాత్రాన ప్రేమ అనుకోవటము, కలిసిమెలిసి ఏదో స్నేహంగా ఉన్నంత మాత్రాన ప్రేమ అనుకోవటం కూడా అనుకోకూడదు. ఎందుకంటే మనం అనుకున్నదే అనుకోని మనమే ఊహించుకొని వెళ్తుంటే తర్వాత వారి నుంచి వచ్చేటువంటి వ్యతిరేకత సమాధానం మన దగ్గర ఉండదు. కాబట్టి మీ మనసులో ఏదైనా ఆందోళన ఉంటే విన్న విషయాన్ని పూర్తిగా తెలుసుకోవాలి. అది రైట్ అయితే రైటు, రాంగ్ అయితే ప్రశాంతంగా సమస్య నుంచి బయటపడ్డామని హ్యాపీగా జీవించే మార్గం చేసుకోవాలి. కాబట్టి అటువంటి విషయాన్ని కూడా తెలియపరచుకోవడం కూడా ఈ సంకల్పం చాలా బాగుంటుంది. ఇక మూడో విషయానికి వచ్చేసరికి ఈ ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమికుల మధ్యలో ఒక కొత్త సమస్య అనేది కూడా వ్యతిరేకత ఏర్పడేటటువంటి ప్రమాదం కూడా ఈ రాశి కలిగిన వారికి ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు మీ ప్రేమకు సంబంధించిన విషయాలను తీసుకెళ్ళి మీ మీతో ఉన్న స్నేహితులు లేదంటే మీ మధ్య చిన్న చిన్న సందర్భంగా లేని విషయాలను తీసుకొచ్చి మీ ఫ్రెండ్స్, మీ స్వార్థకాలు లేదంటే మీ అయిన వాళ్ళలో తెలియపరిచి మీ ఇద్దరి మధ్య వాళ్ళని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నాలు చేయొద్దు. ఇక్కడ ఎక్కడా కూడా మీ ఇరువురు మధ్య వ్యతిరేకతలు వచ్చినా అవి మీరే తీర్చుకోవాలి తప్ప మధ్య వాళ్ళ ప్రమేయాన్ని ఇచ్చి పరిచయం లేని వ్యక్తుల్ని మీరు పరిచయం చేసి మళ్ళీ నూతనంగా మీరు సమస్యలు కొని తెచ్చుకొని మీ మధ్యలో వాళ్ళని దూర్చి మిమ్మల్ని దూరం చేసి వాళ్ళని దగ్గర చేసేటటువంటి పనులు జరిగే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే జరుగుతుంది కలికాలం కాబట్టి ఈ సమయాల్లో కూడా ఎక్కడ కూడా ఎవరిని నమ్మడానికి వీలు లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దాన్ని బట్టి కాస్త జాగ్రత్తగా మీ సమస్య ఏదున్నా అది మీకు మీరుగా నెరవేర్చుకోవాలి తప్ప మధ్య వాళ్ళని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేసుకోవడం అంత మంచిది కాదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే కొన్ని కొన్ని సందర్భాల్లో మనము చిన్న చిన్న విషయాలకు అనుమానాలు పడతాం, తర్వాత కలిసి ఉండాలా వద్దా అనేది, విడిపోవాలా వద్దనుకునేది కొన్ని అనుమానాలు పడతాము. ఏదైనా ఎక్కువగా అవతల వారి మీద మెజారిటీ కలిగినటువంటి అధికారం చూపించటము, ప్రతిదానికి ఈగో చూపించటము, నా మాట వినాలి, నీ చెప్పు చేతిలో ఉండాలంటే అది గతంలో చెల్లుబాటు అవుతుంది కానీ ఇది సంవత్సరం చివరికి వచ్చింది కాబట్టి డిసెంబర్ మాసంలో చెల్లుబాటు అవ్వదు. కనుక ఇష్టపడేంత వరకు మనం వెంటపడి తీరా వాళ్ళు ఇష్టపడిన తర్వాత వాళ్ళు మనం వెంటపడేలా చేసుకున్నటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటే ఈ సమయకాలంలో వదిలేసుకోవటం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా మన యొక్క డామినేషన్ ఎదుటివారి నుంచి ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి బయటపడటానికి వారికి అవకాశం చూపిస్తుంది. కాబట్టి ఏదైనా మనం తెగేంతవరకే లాగాలి తప్ప తెగేదాకా లాగితే అది బంధమైన బంధుత్వమైన ఏదైనా పూర్తిగా తెగిపోతుంది. కాబట్టి ఇక్కడెక్కడా కూడా ఈ రాశి కలిగిన వారికి డామినేషన్ చూపించటం, మన మాట వినాలనే విధంగా నడుచుకోవటం, ఎక్కువగా వాళ్ళ మీద మెజారిటీగా అధికారం చలాయించటం, ఇటువంటి ప్రయత్నాలు చేయటం కూడా ఈ సమయకాలంలో మానుకోవటం మంచిది. ఇక ఫోర్త్ విషయంలోకి వచ్చేసరికి ఏదైతే ఇరువురు ప్రేమికుల మధ్య కానీ కొంతమంది భార్యాభర్తల మధ్య విడిపోయేటటువంటి పరిస్థితులు, అంటే ఒక్కొక్కరు స్త్రీ పురుషుల మధ్య వారి యొక్క వ్యక్తిగత కారణాల వలన పరస్త్రీల మీద వ్యామోహంతో కానీ పరపురుషుల వల్ల వ్యామోహంతో కానీ కొంతమంది విడోస్ భర్తలు దూరమైన తర్వాత లేదంటే కొంతమంది భార్యలు దూరమైన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరి మధ్య ఒకరికి వివాహేతర సంబంధాలు ఏర్పడటం, బతుకు తెరువు కోసం కొంతమంది విదేశాలకు వెళ్ళినప్పుడు బతుకు తెరువు కోసం అదర్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ బాధలు పడేవారు, చదువుల కోసం కొంతమంది విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకునేటువంటి వారు అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడటం, ఆ పరిచయాలు కాస్త ప్రేమలుగా మారటం, ఆ ప్రేమలు కాస్త కాస్త వివాహేతర సంబంధాలుగా మారి మంచిగా ఉన్న రోజులు మంచిగా నడుస్తూ వారి నుంచి ఏదో అనుకోకుండా సందర్భం వల్ల దూరం అయినటువంటి ప్రమాదాలు కొన్ని బయటికి చెప్పుకోలేము, కొన్నిటిని ముందుకు తీసుకెళ్ళలేము. ఎలా ఏ విధంగా బయటపడాలో తెలియక మానసికమైనటువంటి ఆందోళన పడేటటువంటి సమస్యలు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని ప్రేమలలో ఈ గవర్నమెంట్ జాబుల దగ్గర కానీ, IT రంగాలలో కానీ, తర్వాత ఈ సాఫ్ట్వేర్ రంగాలలో కానీ, ఇక్కడ బతుకుదెరువులు చేసేటటువంటి వాళ్ళలో కూడా ఈ ప్రేమకు సంబంధించిన సమస్య వల్ల ఏదైతే బాధపడుతూ ఆ నమ్మించి ప్రేమాభిమానంగా ఉండి తీరా పెళ్ళి అనే సమయానికి వచ్చేసరికి దూరం అయిపోవటం, లేదంటే ఇరువురు వివాహేతర సంబంధం కలిగినటువంటి వారు కొన్ని బంధాలను ఏర్పరచుకున్న తర్వాత నమ్మించి మోసం చేసి దూరం అవటము, కొంతమంది వీరులు మధ్య వాళ్ళు పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని ఇష్టం లేకోకుండా దూరం చేయటం, ఈ తరహా సమస్యల వలన బాధపడే వారికి కూడా ఈ సమయకాలం కాస్త మంచి అనుకూలమైనటువంటి స్పందన లభిస్తుందని మాత్రం చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఐదో సమస్యగా వీరికి ముఖ్యంగా కలిసి ఉన్నటువంటి వారిని విడదీయటానికి, భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి సంబంధించిన సమస్యలను కూడా విడదీయటానికి, తర్వాత వివాహేతరమైన సంబంధాలు కలిగినటువంటి వ్యక్తుల వలన కొన్ని అనుకోని ఇబ్బందులు, విభేదాలు ఏర్పడేటటువంటి ప్రమాదాల వలన బాధపడుతున్న వారికి కూడా ఏదైతే ఈ సమస్యకు కొంత సొల్యూషన్ దొరుకుతుందో, అలాగే ఈ ఐదు అంశాలలో కూడా ముఖ్యంగా కొన్ని చెడు ప్రభావాల వల్ల, కొన్ని వశీకరణ ప్రభావాల వల్ల, మరుగుమందు సమస్యల వలన, తర్వాత కలిసి ఉండాల్సిన వారు కూడా పూర్తిగా చేజారిపోయారంటే అది వారి వ్యక్తిగత సమస్యల వల్ల దూరం అయ్యేది కొంత అయితే, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల వలన కూడా అనుకూలంగా ఉన్నవారు కూడా వ్యతిరేకమైనటువంటి ప్రమాదాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఈ మాసకాలంలో పడేటటువంటివి చేసేటటువంటి ఎక్కువగా ఉండొచ్చు. ఎలాగైనా వారు అనుకున్నది సాధించాలన్నటువంటి ఆలోచనల్లో ఏ విధమైనటువంటి దుస్సాహసాలకైనా పాల్పడవచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితులను కాస్త మీరు ఏకాగ్రతతో చూస్తూ గమనిస్తూ ముందుకు వెళ్ళాలి. ఏదైనా మీ చేదాటిపోతుంది అనుకున్నప్పుడు దాన్ని తగు జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే గత కొంతకాలంగా ఈ సమస్యతో బాధపడుతూ వేదన పడుతూ ఎలా బయటపడాలో తెలియకపోయినా కానీ తగు సలహా సూచనలు తెలుసుకొని జాగ్రత్త చేసుకోవాలి. చాలామంది కూడా ఒక సమస్య వేరే కోణంలో ఇటువంటి చెడు ప్రభావాలు, దుష్ట ప్రభావాలు, తాంత్రిక పూజల వల్ల వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే మనకు మధ్య వచ్చిందిలే అనుకుంటాం, మధ్య వాళ్ళు కల్పించిందిలే అనుకుని దానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తాం. కానీ అవి అమలులోకి రావు. కానీ సమస్య ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది తెలియనంత వరకు ఆ సమస్యను తీర్చుకునే దారి కూడా తెలియదు. అలా చాలామంది తెలియక ఏళ్ల తరబడి నెలల తరబడి బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖపడుతూ, మనశ్శాంతి లేక స్టడీ మీద, చదువు మీద, కెరీర్ మీద, ఇంట్లో పెళ్ళాం పిల్లల మీద, భర్త మీద, కుటుంబం మీద, లైఫ్ మీద ఫోకస్ చేయలేక మానసికంగా అన్ని విధాలు కుంగిపోయేటటువంటి ప్రభావాలు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఉండుంటే వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించినట్టుగైతే మీ సమస్యని శాశ్వతంగా 11 రోజులు 100% పరిష్కరించడం జరుగుతుంది.
అలాగే మేము చెప్పబోయే ఎన్నో అద్భుతమైన విషయాలను కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.